దేశవ్యాప్తంగా వైద్య విద్య ప్రవేశాల కోసం ఈ ఏడాది నిర్వహించిన NEET UG పరీక్షలో అక్రమాల ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో నీట్ను మరోసారి నిర్వహించాలంటూ Supreme Court లో దాఖలైన పిటిషన్లపై విచారణ జరుగుతుంది. ఈ నేపథ్యంలో అక్రమాల స్థాయిని బట్టి దీనిపై ఏ నిర్ణయం తీసుకోవాలో నిర్ణయిస్తామని Supreme Court ఇప్పటికే తేల్చి చెప్పింది. దీంతో కేంద్రం IIT Madras తో సాంకేతిక పరిశీలన చేయించింది. దీని రిపోర్టును కేంద్రం Supreme Court కు సమర్పించింది. IIT Madras సాంకేతిక పరిశీలన నివేదిక ప్రకారం NEET పరీక్షలో ఎలాంటి మూకుమ్మడి అక్రమాలు జరగలేదని తేలింది. ఇదే విషయాన్ని కేంద్రం Supreme Court కు ఇచ్చిన అఫిడవిట్లో పేర్కొంది. NEET పరీక్ష రాసిన కొందరు విద్యార్థులకే ప్రత్యేకంగా లబ్ధి కలిగేలా ఎలాంటి అక్రమాలు చోటు చేసుకోలేదని Madras IIT తెలిపింది. సుప్రీం ఆదేశాల మేరకు IIT Madras నగరాల వారీగా, సెంటర్ల వారీగా పరీక్షలు జరిగిన తీరుపై అధ్యయనం చేసింది. 550 నుండి 720 మధ్య స్కోరు సాధించిన కొందరు విద్యార్థుల మార్కుల్లోనే పెరుగుదల కనిపించినట్లు ఈ నివేదిక తేల్చింది. ఇలా ఎక్కువ స్కోరు సాధించిన విద్యార్థులు కూడా పలు నగరాలకు చెందిన వారిగా గుర్తించారు. సిలబస్లో 25% తగ్గింపు దీనికి కారణమై ఉండొచ్చని నివేదిక పేర్కొంది. కాబట్టి మూకుమ్మడిగా నీట్లో అక్రమాలు జరిగినట్లు చెప్పలేమని అభిప్రాయపడింది. ఈ నివేదికపై Supreme Court ఇవాళ విచారణ జరపనుంది. అనంతరం NEET కౌన్సిలింగ్ సహా రీటెస్టుపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.